వైశ్యభవన్లో మాస్టర్ వేణు స్మృతి స్మరణోత్సవ వేడుకలను పెద్దపల్లి పిఎస్ఎస్ఎం ఆధ్వర్యంలో ఎంతో అద్భుతంగా నిర్వహించారు. పెద్దపల్లి జిల్లా పిఎస్ఎస్ఎం ప్రెసిడెంట్ లావణ్య భర్త మాస్టర్ వేణు శరీరాన్ని వదిలి ఉన్నత లోకాలకు పయనమైన సందర్భంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ నేపథ్యంలో ధ్యాన ప్రచార రథం ద్వారా కరపత్రాలు మరియు చాక్లెట్స్ పంచిపెట్టారు. ధ్యాన శాకాహార విశిష్టతను తెలియజేస్తూ శాకాహార సద్భావన యాత్ర నిర్వహించారు. ఈ సందర్భంగా మాస్టర్ లావణ్య మరియు హాజరైన ధ్యానులు తమ సందేశాలను అందించారు. తదుపరి అందరూ మౌన ధ్యానం చేశారు. ఈ కార్యక్రమంలో దామోదర్ మహాశైలు, ధ్యానగదర్ భూపతిరాజు, మాస్టర్స్ అరుణజ్యోతి, కిషన్ రెడ్డి మరియు 400 మందికి పైగా వివిధ జిల్లాల పిరమిడ్ మాస్టర్స్ కార్యక్రమంలో పాల్గొన్నారు.
మరి నేను ఎందుకు ఏడవాలి, ఎందుకు బాధపడాలి అంటే నా కుటుంబ పోషణ ఎలా జరుగుతుంది, మరి నా పిల్లలు ఎలా, ఇదే తన జీవితం. మరి తను ఉన్నన్ని రోజులు తన కుటుంబం కోసమే కష్టపడుతూ, పిల్లల కోసం కష్టపడుతూ, సేమ్ టైం స్పిరిచువాలిటీలో కూడా ఉండాలి అని ప్రతి సండే కూడా సమయాన్ని కేటాయించుకున్నారండి. అలా తనకి ఎప్పుడు వీలు దొరికితే అప్పుడు సమయాన్ని కేటాయించుకున్నారు.
తిరుపతి జిల్లా.